ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఆదివారం కదండి, ఇంట్లో అయితే చేయలేదు, నాన్ వెజ్ చేయలేదు, బయట నుంచి తీసుకొచ్చినారు. ఫస్ట్ టైం అండి బయట నుంచి తెచ్చినది వీడియో అయితే చేస్తున్నాను. అనంతపురంలోనే అండి, శ్రీఖండం సర్కిల్లో తిరుమల ఫుడ్ కోర్ట్ వాళ్ళ దగ్గర నుంచి అయితే హోటల్ నుంచి తీసుకొచ్చినారు. దాంట్లో ఒకటి చికెన్ 3 ఐటమ్స్ ఇచ్చినారండి. 499కి 3 ఐటమ్స్ అయితే ఇచ్చినారు బిర్యానీలు. ఒకటైతే చికెన్ బిర్యానీ ఇచ్చినారు, ఒకటైతే చికెన్ ఫ్రై బిర్యానీ ఇచ్చినారు, ఒకటైతే ఎగ్ బిర్యానీ ఇచ్చినారు, ఒకటి చికెన్ స్టార్టర్ ఇచ్చినారు. ఇంకా ఇవన్నీ రైతా, షేర్వా ఇవన్నీ మామూలే. స్వీట్ అని చెప్పి ఒకటైతే మాజా అయితే ఇచ్చినారండి. ఓపెన్ చేసి అయితే చూపిస్తాను ఎలా ఉన్నాయో. అయితే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, ఇది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. ఇదైతే చికెన్ బిర్యానీ అనుకుంటా. ఇంకొకటి అయితే ఓపెన్ చేద్దాము. ఇది కూడా చికెనే దమ్ బిర్యానీ. ఇది చికెన్ దమ్ బిర్యానీ ఇచ్చినారు. ఇది నెక్స్ట్ ఇంకొకటి అయితే చూసేద్దాం. నాకు తెలిసి ఇది ఎగ్ బిర్యానీ ఉంటుంది. ఇది ఒకటి బిర్యానీ రైస్ ఇచ్చినారు. అదే ఎగ్ది, ఇదైతే ఎగ్. స్టార్టర్. ఇవైతే మొత్తం 3 రకాల బిర్యానీలు ఇచ్చినారు. 499కి అయితే ఇచ్చేసినారండి. నేను పెట్టిన కాడి నుంచి మళ్ళీ పెట్టుకో, మళ్ళీ పక్కన పెట్టేస్తే మొత్తం 499కి తిరుమల ఫుడ్ కోర్ట్ వాళ్ళైతే 3 బిర్యానీలు అయితే ఇచ్చినారు. ఒకటి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, ఇది వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ, లెగ్ పీస్ అయితే ఒకటి వచ్చేసింది, చిన్న చిన్న ముక్కలు వచ్చినాయి. ఇదైతే ఎగ్ బిర్యానీ ఒకటి ఇచ్చినారు, చికెన్ స్టార్టర్ ఒకటి ఇచ్చినారండి, ఒక స్వీట్ ఐటమ్. మొత్తానికి టేస్ట్ అయితే ఎలా ఉందో చూసి చెప్తాను.
బాగుంది, టేస్ట్ అయితే బాగుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. శ్రీఖండం సర్కిల్లో తిరుమల ఫుడ్ కోర్ట్ వాళ్ళది 499కి 3 బిర్యానీలు అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది టేస్ట్ అయితే, స్పైసీగా ఉంది. స్పైసీ ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. దమ్ బిర్యానీలో లెగ్ పీస్ అయితే ట్రై చేద్దామండి ఒకసారి ఎలా ఉందో. ముక్క కూడా బాగా మెత్తగా అయితే చాలా బాగా ఉడికింది. పీస్ కూడా బాగుందండి, సాఫ్ట్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. బిర్యానీ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ ట్రై చేసాం కదా, egg biryani, chicken fry piece biryani, dum biryani. Taste అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి అనంతపురం.